Audio Jungle.
Godavari జిల్లా నుంచి, తూర్పు గోదావరి జిల్లా నుంచి వచ్చిన ముత్తా గోపాలకృష్ణ గారి అభిమానులకి, జన సైనికులకి, ముత్తా శ్రీధర్ గారికి వారి అభిమానులకు, ముత్తా శశిధర్ గారి అభిమానులకు, జన సైనికులకు, సార్ మీరు కూర్చోండి సార్, ప్లీజ్ మీరు కూర్చోండి. మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి సార్, ప్లీజ్ కూర్చోండి. ముత్తా గోపాలకృష్ణ గారిని, ముత్తా శశిధర్ గారిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీలోకి వారిని ఆహ్వానిస్తున్నాను. ఒకసారి జనసేన పార్టీ ప్రారంభించినప్పుడు నేను కోరుకుంది కూడా యువశక్తితో పాటు అనుభవశాలురు, అనుభవజ్ఞులు, రాజకీయ అంటే చాలా పెద్దలు ఉండాలి, అవసరం ఉండాలి అని కోరుకున్నాను. కానీ వాళ్ళు కూడా మీకు అనిపించట్లేదన్నే. అంటే జనసేన పార్టీ అనగానే జనరల్గా యువరక్తం, యువతరంగం ఉంటుంది. దాంతోపాటు అనుభవం ఉన్న వ్యక్తులు, అనుభవజ్ఞులు, పెద్దలు పార్టీకి దిశానిర్దేశం చేసే పరిస్థితుల్లో అనుభవజ్ఞులు చాలా అవసరం. అలాంటి అనుభవం, వారి అనుభవం పార్టీకి చాలా బలంగా ఉపయోగపడుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా, నాకు తెలుసు ముత్తా గోపాలకృష్ణ గారు నిజంగా రావటం నాకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలామంది అంటారు మీరు పిల్లలతో తీసుకొని ఎలక్షనీరింగ్ నడపగలరంటే ఖచ్చితంగా యువత చేయగలరు. కానీ యువతకి ఒక్కోసారి మనకి రాజకీయ పరిణామాల్లో రాజకీయ పరిపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తులు పార్టీకి ప్రతి చోట, ప్రతి జిల్లాలో చాలా అవసరం. ఇది నేను ముత్తా గోపాలకృష్ణ గారిని, నేను వారిని ఒక జిల్లాకో దీనికి చూడట్లేదు. ఎందుకంటే నేను వారి మీద నాకు ఎంత అపారమైన గౌరవం ఉంది అంటే, వారు నేను పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మీరు సభ్యులుగా ఉండి మాకు రాష్ట్ర స్థాయినే మీ నిర్దేశించాలి, మీరు దిశానిర్దేశం చేయాలి. ఎందుకంటే అది అంతకుముందు వారు 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిన చెప్తూనే ఉన్నాను.
3 సార్లు టీడీపీ ఎమ్మెల్యేకి చేసిన అని చెప్పబోతున్నాను. 3 సార్లు ఇంకోసారి కాంగ్రెస్లో చేసిన, సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేసిన, అది ఆ అనుభవం ఆ పార్టీకి కావాలి. సార్ గోపాలకృష్ణ గారు మిమ్మల్ని కోరుకునేది కూడా, మా వాళ్ళందరూ చాలా యువరక్తం, వాళ్ళకి ఏదైనా కోపం వస్తే బైకులు సౌండ్లు చేస్తారు, అందరూ నాకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. నేను మొన్న అదే చెప్తాను అందరికీ, ఆ బైకుల సౌండ్ వెనక ఏముంటుంది, చిన్న ఉత్సాహం ఉంటుంది. వాళ్ళు వేసిన రోడ్లు కాదు కదా ఇది, ప్రజల డబ్బుతో ప్రజలు వేసుకున్న రోడ్లు ఇవి. ఆ రోడ్ల మీద ఏదో చిన్న ఉత్సాహంతో తిరుగుతాం. కాకపోతే ఆ సత్ప్రవర్తన మనందరికీ ఉంది. ఒకళ్ళిద్దరు అటు ఇటు ఉన్నా కానీ మనం దాన్ని మనం సరిదిద్దుకోగలం, పెద్ద విషయం కాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.